ఇదేదో మామూలు పొట్టేలు అనుకోవద్దు, ఒక రకంగా సెక్యూరిటీ పొట్టేలు. ఇంటికే కాదు మందకు కూడా సెక్యూరిటీ గార్డ్ లాగానే పనిచేస్తుంది. ఇంట్లోకి ఎవ్వరినీ రానివ్వదు. వచ్చినా వాకిట్లోనే అడ్డుకుంటుంది, లేదా కొమ్ములతో పొడిచేందుకు ముందుకొస్తుంది. దీంతో ఈ పొగరబోతు పొట్టేల్ని ఎప్పుడు కట్టేసి ఉంచుతారు. బాహుబలి పొట్టేలుని 70,000 రూపాయలకు కొని తెచ్చారు. జోడీపీ జాతికి చెందిన ఈ పొట్టేలు మేలైన రకం. దేశంలోకెల్లా నాణ్యమైన మాంసం ఇచ్చే పొట్టేళ్ల జాతిలో ఇది ఒకటి. ఇది ఉదయగిరి పల్లెల్లోనే ఎక్కువగా అభివృద్ధి చెందుతుంది. అక్కడ కొండ ప్రాంతాలు, నీళ్లు, నేల, మేత ఈ జాతికి అనుకూలంగా ఉంటాయి.
పెద్దవాళ్ళని కూడా కొట్టుకొస్తుంది.
అబ్బో!
ఇంక అందుకోసం కట్టిపడేసాం. ఈ పని వాళ్ళకి మేము అందరినీ పొడిచింది మా ఇంట్లో. ఇట్లా గుద్దేస్తుంది. మూడు పిల్లలు ఒక్క పిల్ల మిగిలింది. అది అవి రెండు పిల్లలు రెండు గొర్రెలు చచ్చిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇది పాపను పెట్టింది, పాప బాబు మరి గొర్రెల్లో ఉంచి తీసుకొచ్చాము రాత్రి. అక్కడ ఒకటి ఉంది వస్తుంది. ఇక దీంతో పాటు ఉంటాయి కొన్ని చచ్చిపోయినాయి జబ్బులా. మనం ఉండేవాళ్ళం కాదు, ఎట్లా గుట్టేస్తుంది అనుకున్నావు. బయటకు కొంచెం దానికేమో ఏరేది ఏదో పొడుచుకుందంటే కొమ్ముకి ఇప్పుడు బుద్ధినే ఉంటుంది. వదిలిపెడితే నువ్వు ముందుకే వెనక్కి ముందుకే వెనక్కి పోతుంది. వదిలే వదిలే గుర్తొచ్చిందా? వచ్చి వాటర్ పెడతాం. పడకుండా చక్కగా వెళ్ళి అన్నిట్లో ఇది కానీ మందలో కానీ అయితే మాత్రం మనకి బాగా కాపలా చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
దాని పిల్ల దగ్గరికి వస్తుంటే వాడికి అయిపోయినట్టే, పిల్లలు ఉన్నప్పుడు వస్తే.
హుహు.
కానీ చాలా సేఫ్టీ ఉంది. కానీ వీళ్ళేమో మనకు మరీ లేవు కదా, మూడు ఉంటే మూడిట్లా రెండు చచ్చిపోయినాయి, రెండు పిల్లలు రెండు గొర్రెలు చచ్చిపోయినాయి.
హుహు.
లేకపోతే చాలా అయ్యి అయిపోయింది. ఇప్పుడు దీంతో పాటు మళ్ళీ పిల్ల పెట్టాల్సింది. జనంలో జబ్బు వస్తున్నాయి, మందులు వేస్తే బాయ్. వద్దా? చాలామంది ఇట్లా నేను పాటలు పాడుతున్నా అన్ని యూట్యూబ్లో పెడుతుంటే నేను కూడా పెడదామని చాలాసార్లు అనుకున్నా, కానీ అది ఎలా పెట్టాలో నాకు తెలియదు.
హ్మ్.
ఇది బెదిరిస్తుంది.